సీఎం గారు, సీఎం గారు, We want justice. We want justice. We want justice. We want justice.
సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వెంటనే.
ముందుగా మా శుభాశీస్సులు ఉన్నాయని కోరుకుంటూ, మరి గత సంవత్సరం అంటే సరిగ్గా ఒక సంవత్సరం కిందట నేను అనుకుంటా దాదాపుగా సెప్టెంబర్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పేసి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఐఎస్ కోఆర్డినేటర్లు కానివ్వండి, కంప్యూటర్ ఆపరేటర్లు కానివ్వండి, అదేవిధంగా సిఆర్బి మిత్రులు, మెసెంజర్స్, దాదాపుగా సమగ్ర శిక్ష ఉన్నటువంటి మన డిపిఓలో పనిచేస్తున్నటువంటి మిత్రులు అందరూ కూడా మరి అప్పుడు రిలే నిరాహార దీక్షలతో సహా సమ్మెలోకి వెళ్ళిపోవడం జరిగింది. దాదాపు నెల 2 నెలలు గడిచిన తర్వాత మనకు ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అప్పుడున్న ప్రతిపక్షంలో ఉండగా మరి వాళ్ళను మేము అధికారంలోకి రాగానే మీ కోరికలను తీరుస్తాము, మీకు సామాజిక భద్రత కల్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ సంవత్సరం అయిపోయింది. మరి ఇప్పటికి కూడా పాపం వాళ్ళు ఒక వెట్టి చాకిరీకి అర్థం ఎవరు ఉంటారని తెలిస్తే ఈ సమగ్ర శిక్ష ఉప అధ్యాపకులని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఒక టైము టేబుల్ లేకుండా ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేదాకా మొత్తము వెట్టి చాకిరీ రూపంలో అటు ఎంఆర్సీలలో కానివ్వండి, ఇటు డిస్టిక్ ఆఫీసులలో కానివ్వండి, వెట్టి చాకరీ చేస్తూ చాలా ఘోరమైనటువంటి పరిస్థితులను వాళ్ళు అనుభవిస్తున్నారు. మరి వాళ్ళు అడిగినటువంటి దాంట్లో మరి వాళ్ళకు న్యాయం ఉన్నది, చాలా న్యాయం ఉన్నది, 100% న్యాయం ఉంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒకటి ఓటు బ్యాంక్ రాజకీయం అనేది జరుగుతున్నది. మీతోని సమానంగా ఉన్నటువంటి కేజీబీల దగ్గరికి పోయి అక్కడ వాళ్ళని చేస్తామని చెప్తున్నారు పర్మనెంట్ గా. ఎందుకంటే అక్కడ వాళ్ళకు ఓటు ఉన్నది. కానీ మనకి ఇక్కడ ఇందులో కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు ఎందుకు? మీరు మేము కాదా మరి సమగ్ర శిక్షలో ఉన్నటువంటి వాళ్ళము, మాకు అడిగే అర్హత లేదా, మా న్యాయమైన డిమాండ్ లేదా అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికీ చాలీ చాలని జీతాలతోని ఏమవుతుంది, ఇవాళ రేపు ఒకసారి ఇట్లా కూర్చున్నామంటే ఇప్పుడు ఇచ్చినటువంటి జీతం ఒక 5 రోజుల్లోనే పని చేయదు. పాపం ఇప్పటికి ఉన్నటువంటి మెసెంజర్స్ దాదాపు ఎంత అంటే ఒక కూలి కంటే అధ్వానంగా వాళ్ళు దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఇక్కడ సిఆర్పీలు కానివ్వండి, ఎంఐఎస్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నా ఇదే జీవితం. అంటే వీళ్ళు ఇప్పుడు బాగుపడాలనే ఉద్దేశం లేదా ప్రభుత్వానికి నేను అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా రేపటి నుంచి జరుగుతున్నటువంటి సమ్మె కార్యక్రమానికి మీరంతా సిద్ధం కావాలి. ఏదైనా సరే ఉద్యమం చివరి స్థాయి వరకు తీసుకుపోండి. దానికి ఖచ్చితంగా TPTF సంఘము మీతోని ఖచ్చితంగా ఉంటుంది, చివరి వరకు ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా మొత్తం మిమ్మల్ని వచ్చి, ఎందుకంటే ఇంతకుముందు కూడా అదే విధంగా మోసపోయారు మీరు, జాగ్రత్తగా ఉండండి. మధ్యలో చాలా మంది మధ్యవర్తులు వస్తుంటారు, మేము అది చేపిస్తాం, ఇది చేపిస్తాము, మీ సమ్మె విరమించండి, మీకు ఆ ఉత్తర్వులు వస్తున్నాయని చెప్పేసి. వచ్చినాయా? ఒక సంవత్సరం అయిపోయింది, ఇప్పటి వరకు ఎటువంటి ఉత్తర్వులు రాలేదు. ఖచ్చితంగా మీరు సమ్మెలోకి వెళ్ళండి. పనులు ఇవాళ కాకపోతే రేపైనా ఏదైనా చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారి పైన మేము ప్రగాఢ విశ్వాసాన్ని తెలియజేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అన్న మాట ప్రకారమే, ఎందుకంటే మీరు గత సంవత్సరంలో మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చిన హామీ ప్రకారంగానే అటు ఉపాధ్యాయుల సమస్యలను తీరుస్తున్నారు. ఒక్కొక్కటి ప్రమోషన్ ఇచ్చారు, బదిలీలు చేపట్టారు, ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా మా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అందరూ కూడా న్యాయం చేస్తారనే ప్రగాఢ విశ్వాసాన్ని మేము ప్రకటిస్తున్నాము. ఖచ్చితంగా మీ హయాంలోనే మా సమగ్ర శిక్ష వాళ్లకు న్యాయం జరుగుతుందని, న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని, వాళ్ళ పోరాటాన్ని ఖచ్చితంగా TPTF పక్షాన మేము చివరకు మద్దతు ఇస్తామని తెలియజేసుకుంటూ, ఆవాజ్ దో! ఆవాజ్ దో!
సమగ్ర శిక్ష వాళ్ళ ఉద్యోగుల ఐక్యత, న్యాయమైన కోరికలు, న్యాయమైన డిమాండ్లను.
ఉద్యోగ మిత్రులందరికీ మరియు మహిళా మనులకు అందరికీ ఉద్యమ వందనాలు. నిజానికి మీ సమస్య మీకన్నా మా సమస్య అనడం బెటర్. ఎందుకంటే మీరు లేనిది ఎంఆర్సీలలో సిఆర్పీ లేనిది, కంప్యూటర్ ఆపరేటర్ లేనిది, ఎస్ఎస్ఏలో మీరు లేనిది ఏ ఒక్క పని విద్యారంగానికి సంబంధించి జరగదు. అది వాస్తవం, ప్రభుత్వానికి తెలుసు, అధికారులకు తెలుసు. ఇప్పుడు ఈరోజు కంది మండలంలో ఎంఆర్సీ ఆఫీస్ తాళం వేసింది. అక్కడ చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. మీరుంటే ఎంఈఓకు ఒక చేదోడు వాదోడుగా ఉంటుంది. ఆయన కూడా చాలా ధైర్యంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. అదేవిధంగా డిఈఓ గారు పూర్తిగా ఎస్ఎస్ఏలో మీ మీదనే ఆధారపడి పనులు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పనుల విషయంలో మిమ్మల్ని సంపూర్ణంగా వాడుకుంటున్నారు. పొద్దు నుంచి సాయంత్రం దాకా వాడుకుంటున్నారు. లీవులు లేకుండా మీ ఇళ్లలో ఫంక్షన్లు ఉన్నా కూడా మీరు వాటిని వదిలేసి ఆఫీస్కి వచ్చి కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి మేము చూసినాం. సో ఇది ఇప్పుడు సుమారుగా నాకు తెలిసి మీరు 14-15 ఏళ్ళ నుంచి మీరు ఉద్యోగంలో ఉన్నారు. మిమ్మల్ని తీసేస్తలేరు, ఇంకొన్ని పెడతలేరు. కానీ మిమ్మల్ని ఎవ్రీ ఇయర్ ఒక 2-3 రోజులు తీసేసి మళ్ళీ రీజాయినింగ్ లెటర్స్ ఇస్తున్నారు. సో అట్లా ఇవ్వడానికి టెక్నిక్ ఏంటంటే మీరు కంటిన్యూస్గా ఉన్నట్టయితే మీకు హక్కులు వస్తాయి. అందుకే ఎవ్రీ ఇయర్ మిమ్మల్ని ఒక 3-4 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రీజాయిన్ చేసుకోవడం వల్ల మీ సర్వీస్ 1 ఇయర్కే పడిపోతుంది. కాబట్టి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయొద్దు అనే ఉద్దేశంతో ఆ కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి పని ఇది. సో ఏదేమైనప్పటికీ నిజానికి 15 ఏండ్లుగా అంటే సుమారు ఒక సగం జీవితం, ఒక మనిషి దాదాపుగా 30 ఏండ్లు సర్వీస్ చేయొచ్చు. 15 ఏండ్లు మీ జీవితాన్ని కోల్పోయారు. కేవలం ఎందుకంటే ప్రభుత్వ ఆఫీసుల్లో పనిచేస్తున్నాం, ఏదో ఒక రోజుకు మాకు రెగ్యులరైజ్ కాకపోతుందా, మాకు బెటర్ శాలరీస్ రాకపోతాయి అనే ఒకే ఒక ఆశతో. నిజానికి మీకున్న టాలెంట్స్కు మేము చూస్తున్నాం చాలామంది మీకున్న టాలెంట్కి చాలా బ్రహ్మాండంగా బయట 50,000 60,000 ఈజీగా సంపాదించుకునే శక్తి యుక్తులు మీకు ఉన్నాయి. అయినప్పటికీ దీన్ని ఎందుకు వదిలిపెడతలేరంటే ఏదో ఒక రోజు మేము కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ట్రీట్ చేయబడతాం, మాకు కూడా గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుంటుంది, మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా గుర్తిస్తుంది అనే ఒక ఆశతో మాత్రమే మీరు చేస్తున్నారు. సో ఇంత పని చేస్తున్న వాళ్ళను ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. సరే, గత ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు. నిజానికి ఎన్నోసార్లు మీరు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు, చాలాసార్లు ముఖ్యమంత్రి దగ్గరికి పోయారు, చాలాసార్లు మీరు రాష్ట్ర స్థాయిలో ధర్నాలు చేశారు. మేము కూడా దాదాపుగా మీరు చేసిన ప్రతి కార్యక్రమం మేము టీపీటీఎఫ్గా మేము కూడా పాల్గొన్నాం, చూసినాం. అంటే మీ పోరాటం చాలా పెద్ద ఎత్తున జరిగినప్పటికీ ఆనాటి పాలకులు, 10 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పాలకులు మీ సమస్యను పట్టించుకోలేదు. సరే, ఇప్పుడు ప్రభుత్వాన్ని మార్చుకున్నాం మనం అందరం కలిసి, మీ పాత్ర కూడా అందులో ఉంది. గత ప్రభుత్వం మన సమస్యలు వినలేదు కాబట్టి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరూ కలిసి వ్యతిరేకంగా ఓట్లు వేసి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు వేసి ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఎందుకు తెచ్చుకోవాల్సి వచ్చింది అంటే, సరే మాకు అనేక హామీలు ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, మీ కాంట్రాక్టు ఉద్యోగులకు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు. అందులో ఒక ప్రధానమైన హామీ, మిమ్మల్ని ఒక గంటలో రెగ్యులరైజ్ చేస్తాను. ఆ టీ తాగినంత సేపట్లో అనేది చాలా బాగా ఫేమస్ అయింది, బాగా వైరల్ అయింది. సో ఛాయలు తాగినంత సేపట్లోనే మీ ఒక్క సంతకంతో మీ బతుకులు మార్చేస్తానన్న మనిషి. కానీ ఈరోజు 10 నెలలు గడిచింది. 10 నెలలుగా మీరు ఆల్రెడీ పోరాటంలో ఉన్నారు, రిప్రజెంటేషన్లు ఇస్తున్నారు, మినిస్టర్లను కలుస్తున్నారు, అనేక రకాల ఒత్తిళ్లు ప్రభుత్వానికి తెస్తున్నారు. కానీ ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారికి మీ సమస్య ఆయన చెవికి చేరలేదా లేదా మర్చిపోయిందా ఏందో అర్థమవుతుంది. ఏదేమైనా ఏదైనా సరే ప్రభుత్వాలు, పాలకులు అందరూ ఒకటే అన్నట్టే మనం భావించాల్సి వస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, ప్రస్తుత మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని గెలిపించి మీరు చేస్తారనే ఒక ధైర్యంతో వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దయచేసి పై స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు మీరంతా ఒకసారి ఆలోచించాలని, వీరి యొక్క సమస్యను ముఖ్యంగా పట్టించుకోవాలని, కనీసం ఒకవేళ రెగ్యులరైజ్ ఇప్పటికిప్పుడు చేయకుండా ఎంటీఎస్ ఇచ్చినా వాళ్ళ కనీసం మినిమం టైం స్కేల్ ఇచ్చినా కూడా ఒక 6 నెలలు ఆగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేవలం 20,000తోటి ఒక కుటుంబం ఎట్లా గడుస్తుందో పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఆలోచించాలి. 20,000 ఉద్యోగం, 20,000 జీతంతో భార్య బిడ్డల్ని చూసుకోవాలి, వాళ్ళ బాగోగులు చూసుకోవాలి, ఇల్లు కిరాయిలు కట్టుకోవాలి, చదివించుకోవాలి పిల్లల్ని, ఇవన్నీ ఎట్లయితుందని ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఇది కంప్లీట్గా న్యాయమైనటువంటి డిమాండ్. మీరు పార్ట్ టైం ఎంప్లాయీస్ కాదు, మీరు రెగ్యులర్గా పనిచేస్తున్న ఉద్యోగులు. పొద్దున 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీ ఆఫీసులో మీరు కష్టపడి పనిచేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో రాత్రి 7, 7 సంగారెడ్డి ఎంఆర్సీలో చూసినాను, ఆ నర్సింగ్ కానీ మా అమ్మ కవిత కానీ వీళ్ళు రాత్రి 7 గంటలకు కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారు. ఎందుకంటే పనులు అయిపోవు, పనులు శాలరీ బిల్స్ కూడా వాళ్ళే చేస్తున్నారు, జీతాలు ఇచ్చేది కూడా వాళ్ళే. కానీ వాళ్ళ జీతానికి దిక్కులేదు పాపం. వాళ్ళు కేవలం 20,000తో ఎట్లా జీవనం గడుస్తుందని కనీస ఆలోచన లేకుండా ప్రభుత్వం మొండి పట్టుదలకు పోయి ఒకరిని చేస్తే ఇంకొకరిని చేయాల్సి వస్తుంది అనే ఒక దురుద్దేశంతో మనకు చేయాలనుకున్నా కూడా ఆపేటువంటి పనిని మనమంతా ఎండగట్టాలి. ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఈరోజు నిరసన దీక్ష మాత్రమే చేపట్టిరు. రేపటి నుంచి అవసరమైతే రిలే నిరాహార దీక్షలా లేదంటే ఆమరణ నిరాహార దీక్షలైనా చేయండి, సమ్మెకి వెళ్ళండి. మేము మా పనులు కాకున్నా పర్లేదు, విద్యారంగం కొద్ది రోజులు ఇబ్బంది పడ్డా ఇబ్బంది లేదు, మీరు మాత్రం ఖచ్చితంగా మీ సమస్య సాధించుకునేదాకా మీరు పట్టు వదలకండి. మా వంతుగా టీపీటీఎఫ్ సంగారెడ్డి జిల్లా శాఖ కానీ మా రాష్ట్ర శాఖ కానీ తప్పనిసరిగా మీ వెంట ఉంటుంది. నిజానికి మా రాష్ట్ర శాఖ నుంచి మాకు ఆల్రెడీ ఆదేశాలు వచ్చినాయి. సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎక్కడ ఏ దీక్షలో ఉన్నా కూడా మీరు తప్పనిసరిగా ఆ దీక్ష శిబిరాన్ని సందర్శించాలి, వాళ్ళకు మద్దతు చెప్పి రావాలని చెప్పి మాకు పైనుంచి కూడా మా రాష్ట్ర సంఘం నుంచి కూడా వచ్చింది. మేము తప్పనిసరిగా మీ పక్షాన ఉంటాం. మీకు సంబంధించినటువంటి అన్ని మీరు ఆడ బ్యానర్ మీద రాసుకున్నటువంటి ప్రతి డిమాండు వెంటనే ఆమోదించాలి, వెంటనే దాన్ని పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ, ఎప్పటికైనా పోరాటంలోనే ఫలితం ఉంటుంది. ఇన్ని రోజులు పైరవీలు చేసినాం, ఇన్ని రోజులు మనం రకరకాల మినిస్టర్ల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గర పోయి కాళ్ళ ఎళ్ళ పడ్డాం, అయినా కాలేదు. కాబట్టి మీ న్యాయమైన డిమాండ్ కోసం కడుపు మంటతోటి వచ్చారు కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే రాలేదు. సో ఈ కడుపు మంటను, ఈ ఆకలి ఘోషను ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని, మేమేదో సమ్మె చేస్తున్నాము అంటే ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు అని ప్రభుత్వం కూడా అనుకోవాలి. వీళ్ళ సమస్యను పరిష్కరిస్తే నెక్స్ట్ డే ప్రతి ఇంట్లో రేవంత్ రెడ్డి ఫోటో ఉంటుంది, ప్రతిరోజు మొక్కుతారు. నిజానికి మనం అనుకున్న డిమాండ్స్ అన్ని సాధిస్తే. కాబట్టి అధైర్యపడకండి, అందరూ ధైర్యంగా ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీ సమస్య వారం 10 రోజుల్లో సెటిల్ కావాలని, ప్రభుత్వం దిగి రావాలని చెప్పేసి మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాం. Thank you very much. Siddheshwar mandal president, Chandramohan TPTF Kandi మండల జనరల్ సెక్రటరీ, మేమందరం కలిసి మీకు తక్షణ సాయం కింద లేదా
సీఎం గారు, సీఎం గారు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వెంటనే.